డిబేట్లో మనతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు సిద్ధాంతి గారు పాలెపు రాజేశ్వర శర్మ గారు. నమస్తే అండి గురూజీ.
అమ్మా నమస్కారం. నమస్తే
రాజేశ్వర శర్మ గారు, మీకు ముందుగా vinayaka chavithi శుభాకాంక్షలు.
అమ్మా. మన ప్రేక్షకులందరికీ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు.
ఓకే గురుగారు,
మహీషాధ్యా సుమనస సర్వార్థనా ఉపక్రమే యన్నత్వా కృతకృత్యాత్సు తన్నమామి గజాననం. శుభోదయం అందరికీ.
చాలా చక్కటి శ్లోకంతో మీరు ప్రారంభించారు, ధన్యవాదాలు గురుగారు.
అమ్మా
అయితే ఇప్పుడు 7:28 తర్వాత నుంచి ఇంకా దుర్ముహూర్తం పోతుంది కాబట్టి అప్పుడు పూజ చేసుకోవాలి అంటున్నారు. అయితే ఈ రోజు మొత్తంలో కూడా అసలు ఏ టైంలో అయినా కూడా పూజ చేసుకోవచ్చా, లేదు ఈ టైం నుంచి ఈ టైం వరకు పర్టికులర్గా ఇలాగే చెయ్యాలి అని ఏమైనా ఉంటుందా? ఒకసారి పూజా విధానం గురించి అసలు ఎప్పుడు చేసుకోవాలి, ఏ టైంలో చేసుకోవాలి వివరిస్తారా?
తప్పకుండా అండి. శాస్త్రంలో ఈ విధమైనటువంటి ముహూర్త గడియలు ఈ గణేష స్థాపనకు కానీ గణేశునికి పూజ చేయడానికి కానీ లేవు.
ఓకే,
చతుర్థి నిర్ణయం అనేటువంటిది ఏదైతే vinayaka chavithi ఫలానా రోజు అనేటువంటి విషయంగా ఏదైతే నిర్ణయం చేశారో ఆ రోజు నాడు వీరు ఈ పూజ అనేటువంటిది చేసుకోవచ్చు. ఉదయం నుండే చేసుకోవచ్చు, సాయంత్రం కూడా. మరి ఇప్పుడు మన మంటపాల్లో హైదరాబాద్ లాంటి మహానగరాల్లో చాలామంది సాయంత్రం గణపతి స్థాపన చేస్తున్నారు.
సాయంత్రం పూట చేస్తారు.
మరి సాయంత్రం గణపతి స్థాపన చేస్తే చేయాల్సినటువంటి నియమం ఏమిటి అని అంటే వారు ఖచ్చితంగా ఉపవాసము ఉండాలి అన్నట్టు. పూజ అయ్యేంత వరకు కూడా ఉపవాస దీక్షతో ఉండి సాయంత్రం కూడా ఆ విధంగానే దేవుని యొక్క ప్రతిష్ఠ అనేటువంటిది చేసుకొని నవరాత్రి పూజ అనేటువంటిది ప్రారంభం చేసుకోవచ్చు.
ఓకే.
వీరు చెప్తున్నటువంటి అంశం ప్రకారము దుర్ముహూర్తం కానీ వర్జం కానీ ఇంకేదో విధమైనటువంటి అమృత ఘడియల్లో మాత్రమే పెట్టాలి అని నానా విధమైనటువంటి వాళ్ళ స్వతంత్ర ప్రచారం కోసం మాత్రమే చేస్తున్నటువంటి అంశం తప్ప శాస్త్రంలో ధర్మగ్రంథాల్లో ఆ విధమైనటువంటి అంశం లేదు. ఇంకా కూడా ఒక విషయం చెప్పబడింది. ఏమిటి అని అంటే మధ్యాహ్నం దేవతార్చనలు ఈ యొక్క ముఖ్యంగా గణపతి యొక్క పండుగ నిర్ణయం అనేటువంటిది చతుర్థి మధ్యాహ్న వ్యాప్తి అయినటువంటి తిథి శ్రేష్టము. మధ్యాహ్న కాలంలో స్వామివారికి ఆరాధన చేయాలి అని చెప్పబడింది శాస్త్రంలో. అంటే సుమారుగా ఈరోజు 10 గంటల నుంచి అనుకోండి, 10 గంటల నుంచి 2 గంటల వరకు కూడా మధ్యాహ్న సమయం అనేటువంటిది ఉంటుంది. మధ్యాహ్న సమయంలో ఇంకా కూడా అపరాహ్నానికంటే ముందుగా చేయడం అనేటువంటిది శ్రేష్టం. 12 గంటల లోపు, 10 నుంచి 11:30 12 గంటల లోపు. అది ఈ రోజే అనేటువంటి విషయం కాదు, ఎప్పుడైనా కానీ మధ్యాహ్న వ్యాప్తే దీనికి శ్రేష్టము. ఇంట్లో దేవతార్చనలు కూడా కొన్ని విధమైనటువంటి దేవతార్చనలు ఖచ్చితంగా మధ్యాహ్న తిథిలోనే చేసుకుని మనము స్వామివారికి మహానైవేద్యాలు అనేటువంటివి పెట్టి మనము స్వీకరించాలి అనేటువంటి విషయంగా చెప్పబడినటువంటి అంశం.
అంటే ఇప్పుడు కుదరని వాళ్ళకి 1 గంట తర్వాత అయినా చేసుకోవచ్చా గురుగారు?
అదండి మన ప్రేక్షకుల ద్వారా మనం చెప్పాల్సినటువంటి అంశం ఏమిటి అని అంటే, దుర్ముహూర్తాలు, వర్జాలు, రాహుకాలాలు అట్లాంటివన్నీ కూడా వీటికి వర్తించవు, ధర్మ గ్రంథాల్లో లేవు.
ఉండవు.
మీరు చవితి ఉదయం నుంచే ఉంది కనుకనే ఎప్పుడైనా కానీ ఈరోజు చేసుకోవచ్చు. అదండి
హిందువుల తొలి పండుగ vinayaka chavithi. అంటే ఏ కార్యక్రమాన్ని చేపట్టినా కూడా వినాయకుడిని మనం ముందుగా కొలుస్తూ ఉంటాము. నీలాపనిందలు పోగొట్టే వినాయక వ్రత కథకున్న ప్రత్యేకత ఏంటంటారు, ఒకసారి చెప్తారా?
ఖచ్చితంగా ఈ యొక్క vinayaka chavithi ప్రత్యేకత పూరితమైనటువంటి అంశాల్లో ఇల్లంతయు కూడా మంగళ తోరణాలు అనేటువంటివి కట్టుకుని మంగళ స్నానాలు అనేటువంటివి చేసి ఆ స్వామివారికి ఆరాధన అనేటువంటిది ఎట్లా అంటే, ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేసేటువంటి క్రమంలో కూడా ఖచ్చితంగా హరిద్రా గణపతి, పసుపు గణపతికి కూడా ఆరాధన చేయడం అనేటువంటిది చాలా శ్రేష్టము. ఇల్లంతయు కూడా మంగళప్రదంగా మలుచుకున్న తర్వాత శ్వేత వస్త్రం, తెల్లనైనటువంటి వస్త్రాన్ని పరిచి ఆకును కూడా స్వామివారు ఆకు వాహనాన్ని కూడా కలిగినటువంటి వారు కనుక ఆకును కూడా స్వామివారి యొక్క ఆసనం కింద వేసి స్వామివారిని అక్కడ కూర్చుండబెట్టి, ఈ కాలంలో అనేక విధమైనటువంటి విగ్రహ రూపాలు చూస్తూ ఉన్నా. ఎట్లాంటివి అంటే వింత అయినటువంటి వినాయకులు, ఇంకేదో క్రీడారంగంలో ఉన్నటువంటి వారి రూపంలో ఉంటున్నాయి, రాజకీయ నాయకుల రూపాల్లో ఉంటున్నాయి.
<laughs> అవునవును అవును.
అటు తర్వాత హీరో అంటే ఏదో సినీ హీరో రూపంలో ఉన్నటువంటి స్థితులు. చాలామంది ఈ వినాయకుని యొక్క ప్రతిమ ఈ విధంగా ఉండడానికి మాకు ఆప్షన్గా ఉందేమో, మిగతా దేవతలు ఉండకూడదు, ఈ వినాయకుడు మాత్రమే ఇట్లా ఉండవచ్చు అనుకుంటున్నారు. అది తప్పు. శాస్త్రంలో ఖచ్చితంగా వినాయకుని యొక్క గణేష పురాణంలో చెప్పబడినటువంటి అంశం, భాద్రే మాసే సితే పక్షే చతుర్థ్యాం భక్తిమాన్ నరః కృత్వా మహీమహీమూర్తిం గణేశస్య చతుర్భుజాం అని చెప్పబడింది. అంటే ఆ భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితి రోజు వచ్చినటువంటి ఈ vinayaka chavithi రోజున నాలుగు భుజాలతో కూడుకున్నటువంటి గణేశుడు కూర్చున్నటువంటి గణేశుడు, శంఖు చక్రాలు అభయ వరదహస్తాలతో కూడుకున్నటువంటి గణేశునికి పూజ చెయ్యాలి అని స్పష్టంగా చెప్పినటువంటి వాక్యము. ప్లాస్టర్ ఆఫ్ ప్యాలెసెస్ కానీ ప్రకృతి ఉల్లంఘన, ఈ గణేశుడంటేనే ప్రకృతిని కాపాడేటువంటి ఆయన ఒక ప్రకృతి స్వరూపమైనటువంటి దేవత ఏది అనంటే గణేశుడే. కనుకనే పంచభూతాలకు కూడా ఆధారపూరితమైనటువంటి దేవత ఈ గణేశుని యొక్క ఆరాధన. కనుక మనకు పంచభూతాల్లో పృథివ్యాపస్తేజో వాయురాకాశాలు, ఈ 5 పంచభూతాలు కదా. ఎక్కడి నుంచి ప్రారంభమైంది? ఈ పృథివీతత్వం నుంచి, భూమి నుంచే ప్రారంభమైనటువంటి విషయము. భూమి నుంచే మిగతా పంచభూతాలు కూడా ఉద్భవించాయి అని చెప్పబడుతూ ఉంది. కనుకనే ఆ భూతత్వమైనటువంటి ఈ ప్రతిమ ఏ రూపమైతే ఉందో గణేశుని యొక్క ఆరాధన ఆ విధమైనటువంటి, అంటే మనకు ప్రాథమికమైనటువంటి స్వరూపం, ఈ యొక్క సృష్టికి ఆధారమైనటువంటి దేవతార్చన ఏదుంది అనంటే గణేశుని యొక్క ఆరాధనే. చిన్న గణపతి పూజ అని అంటాం. అంటే మనము ఈ చిన్న పూజ దేనితో కొలుస్తాం? గణపతి పూజతో కొలుస్తాం. ఆ గణపతి పూజ నుంచి చివరికి ఒక పెద్ద కార్యక్రమం ఉంది. ఏమంటాం? ఒక యజ్ఞం చేస్తున్నారయ్యా, యజ్ఞయాగాదులు చేస్తున్నారు. యజ్ఞాలకు కూడా యాగాలకు కూడా ప్రప్రథమంగా చేయాల్సినటువంటి దేవతారాధన ఏమిటి? గణేశుని యొక్క ఆరాధనే. గణేశుని యొక్క ఆరాధన చెయ్యక అనేక విధమైనటువంటి ఆటంకాలు కలిగినటువంటి పురాణ గాథలు కానీ ఆధారాలు కానీ ఎన్నో ఉన్నాయి. సాక్షాత్తు వ్యాస భగవానునికి ఆ విధమైనటువంటి ఇబ్బంది అయ్యింది ఆ భాగవతం రాసేటువంటి క్రమంలో అని ఈ గణేశుడే సకల దేవతలకు కానీ వారందరికీ కూడా ఆ సకల దేవతల యొక్క శక్తులు కూడా ఈయనకు ధారపోసారు అని చెప్పబడింది శాస్త్రంలో. ఈ యొక్క గణేశ పురాణంలో అథర్వ శీర్షంలో, అంటే అథర్వణ వేదంలో గణేశుని యొక్క ఉపనిషత్తు అనేటువంటిది ఉంటుంది. ఆ ఉపనిషత్తులో చెప్పబడుతూ ఉంది, త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మభూర్భువస్సువరోం. బ్రహ్మాది దేవతల యొక్క ఆరాధన చేసినటువంటి ఫలితం ఒక్క గణేశుని యొక్క ఆరాధన చేస్తే మనకు వస్తుంది. గణేశుని యొక్క ఆరాధన సకల శక్తులు కూడా దేవతలు ఈయనకు ధారపోశారు. గణేశునికి ఆరాధన చేయడం చేత దేవతలు కూడా ప్రీతి చెందుతారు అని దేవతలందరూ కూడా చాలా సంతుష్టులవుతారట. అయ్యా మా యొక్క అంటే అమ్మా
గురుగారు గురుగారు 9 రోజుల పాటు అత్యంత వైభవంగా ఘనంగా పూజలు అందుకునే ఏకైక దేవుడు వినాయకుడు. అయితే ఈ నవరాత్రులకున్న ప్రత్యేకత ఏంటంటారు? అంటే ఈ 9 రోజుల పాటు కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా 9 రోజుల పాటు 9 పండగల్లాగా ఈ పండగను చేసుకుంటుంటారు కదా, దీని ప్రత్యేకత ఏంటి?
తప్పకుండా అండి, ఖచ్చితంగా. చాలామందికి తెలియదు అసలైతే నవరాత్రి ఉత్సవం అనేటువంటిది దేనితో కూడుకున్నటువంటి అంశము? గణేశుని యొక్క నవరాత్రి ఉత్సవాలే కాకుండా మిగతా దేవీ నవరాత్రులు కానీ రమనవరాత్రులు కానీ ప్రతి ఒక్క ఉత్సవాలు నవరాత్రి అని అన్నా. ఇక్కడ 10 రాత్రులు లేవు, మిగతా రాత్రులు ఉన్నప్పటికీ చేయాల్సినటువంటిది ఏమిటయ్యా అంటే నవరాత్రి అనేటువంటి పదమే. అంటే ఇక్కడ నవవిధమైనటువంటి భక్తితో స్వామివారి యొక్క ఆరాధన చెయ్యాలి. మనము ఏదో ఒకరోజు అటుకులని, ఇంకొక రోజు మనకు గణేశుని యొక్క ఆరాధనలో ప్రసాదాలు కూడా అత్యంత శ్రేష్టమైనటువంటి విషయంగా చెప్పబడింది. మనకు దూర్జటి రాసినటువంటి పద్యం అనేటువంటిది ఉంది. అటుకులు కొబ్బరి పలుకులు, అటుకులు కొబ్బరి పలుకులు, చిటి బెల్లము నానుబ్రోలు, చెరుకు రసంభం. అటుకులు కొబ్బరి పలుకులు అంటే ఎండినటువంటి కొబ్బరి ముక్కలు, అటుకులు కొబ్బరి పలుకులు, చిటి బెల్లము, బెల్లం ముక్క ఉంటే చాలయ్యా అని. మిగతా పదార్థాలతో కాదయ్యా, స్వామివారు చిన్న ఇంట్లో పెట్టుకున్నటువంటి చిన్న బెల్లం ముక్కతోటే సంతుష్టి అవుతాడు. అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నానుబ్రోలు చెరుకు రసంబం, నానబెట్టినటువంటి పదార్థాలు, నానుబోలు చెరుకు రసంభం, చెరుకు రసం స్వామివారికి. ఇదంతా ఎవరికయ్యా అంటే నిటలాక్ష నగ్రసుతునకు. స్వామివారి ఆ నిటలాక్షుడు అంటే శివుడు, అగ్రసుతుడు అంటే పెద్ద కుమారుడు, ఆయనకు పెట్టాలయ్యా. ఈ నవరాత్రుల్లో ఈ విధమైనటువంటి పదార్థాలు పెట్టడం అనేటువంటిది సహజంగా మనకందరికీ తెలిసిందే. కానీ శాస్త్రంలో చెప్పాల్సినటువంటి అంశము, నిగూఢంగా రహస్యంగా చెప్పినటువంటి అంశం ఏమిటి అని అంటే, ఈ నవరాత్రి దీక్ష నవవిధమైనటువంటి భక్తితో చెయ్యాలి అని. ఆ నవవిధమైన భక్తులు ఏమిటయ్యా అనంటే శ్రవణం, కీర్తనం, విష్ణోః స్మరణం. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైనటువంటి భక్తిపూర్వకంగా స్వామివారికి చెయ్యాలి అని. శ్రవణం, కీర్తనం, విష్ణోః. మొట్టమొదటి రోజున స్వామివారి యొక్క స్మరణే, స్వామివారి యొక్క గాథలు వినాలి. ఈ గణపతి చతుర్థి రోజున శమంతకోపాఖ్యానాన్ని వినండి ఖచ్చితంగా. మొట్టమొదటి రోజు ఆ విధంగా వినడం చేత మీరు అపనింద పాలనేటువంటిది కారు, అనేక విధమైనటువంటి ఇబ్బందులు పోతాయి, చాలా మంచి అనేటువంటిది కలుగుతుంది. ఆ విధంగా మొదటి రోజు అట్లా గడపాలని. రెండో రోజు స్వామివారిని కీర్తించడం అనేటువంటిది మంచిది. భజనలు కీర్తనలు చెయ్యాలి. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం. మూడో రోజు నవరాత్రులు స్వామివారిని స్మరించుకుంటూ ఉండాలి, మిగతా అన్ని వర్జితం చేసి. స్మరణం పాదసేవనం.
స్వామివారికి సేవ చెయ్యాలయ్యా. ఈ పదార్థాలనేటువంటివి ఊరికే కొనుక్కొచ్చి పెట్టడం కాదు, స్వీట్ హౌస్ల నుంచి మీరు ఇంట్లో చేసి ఆ సేవాభావంతో ఉండాలి అనే విషయం కూడా చెప్పబడింది. స్మరణం పాదసేవనం. ఇక మిగతా రోజు ఐదవ రోజు అర్చన అనేటువంటిది. అర్చనం వందనం స్వామివారికే నమస్కారం అంటే ఎవరిని చూసినా కానీ ఆత్మస్వరు అంటే స్వామివారికి చూస్తున్నట్టే మనం భావనగా చేసుకొని ప్రతి వారిలో ప్రతి అంశంలో చుట్టూ కూడా ఆ స్వామి ఉన్నాడు అనేటువంటి విధంగా లీనమైపోవడము ఈ ఏడో రోజు చేసేటువంటి నవరాత్రుల్లో చేసేటువంటి ప్రక్రియ. మనకు ఈ ప్రసాదాలు మిగతావి వాటి మీదనే దృష్టి అనేటువంటిది కానీ ఇంకా కూడా లేనటువంటిది స్వామివారి దగ్గర ఆ సినిమా పాటలు కానీ డ్యాన్సెస్ కానీ, ఇంకా పోయిన మారు టీవీల్లో చూయించారు, పాపం ఇక్కడ రికార్డింగ్ డ్యాన్స్ కూడా పెడుతూ ఉన్నారు. అదన్నీ కూడా చాలా పాపం మూటగట్టుకున్నటువంటి స్థితి అవుతుంది. ఈ ఉత్సవాలు అనేటువంటిది వక్రీకృత అవుతున్నాయి. మన మీడియా ద్వారా మన ఛానల్ ద్వారా చెప్తున్నటువంటి అంశం ఏమిటి అని అంటే భక్తి భావనతో హిందూ ధర్మంలో భక్తే తప్ప మిగతా పరమైనటువంటి విషయం లేదు.
రైట్ రైట్
జ్ఞానాన్ని పొందడానికి ఈ నవరాత్రోత్సవాలు అనేటువంటివి చేసుకోవాలి. అట్లాగే స్వామివారితో సఖ్యత్వం అనేటువంటిది ఎనిమిదవ రోజు చేయడము, మిత్రత్వం, ఆత్మ అంటే స్వామి అమ్మా
రైట్ రైట్ గురుగారు, రైట్, ముగిద్దాం.
సరేమ్మా. ఈ విధంగా నవరాత్రోత్సవాలు అనేటువంటివి మనం చేసుకొని స్వామివారి యొక్క కృపాకటాక్ష వీక్షణలకు పొందుదాం.
రైట్ అండి.
విఘ్నేశ్వరుని యొక్క కృపచేత మనం సకల కార్యాలకనేటువంటివి ఇంట్లో కార్యాలకు ప్రతి వారికి, మీకు కానీ మాకు కానీ ప్రేక్షకులు కానీ లోకంలో ప్రతి శుభకార్యానికి విఘ్నాలు ఉండకూడదని స్వస్తి.
రైట్. vinayaka chavithi సందర్భంగా ఇవాళ చేసుకునేటువంటి పూజా విధానం అలాగే నవరాత్రుల ప్రత్యేకత గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు. సో చూశారు కదా ఇవాళ చేసుకునేటువంటి పూజా విధానం, నవరాత్రుల ప్రత్యేకత, పూజ ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలనే విషయాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ఇది వాళ్ళ న్యూస్ కేఫ్. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.